అన్న, ఇప్పుడు నిన్న అక్కడ kallu compound కొంతమంది కూకట్పల్లి సైడు చాలామంది అది kallu compound అది కళ్ళు తాగి కల్తీ కళ్ళు తాగి మరణించడం కూడా జరిగింది. ఏం చెప్తారు kallu compound గురించి?
kallu compound గురించి అయితే చూడన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒరిజినల్ కళ్ళు కాదు అది.
ఆ!
జనాలంతా మైకంలో పడి అదేదో గుల్ఫారం అది ఇది కలపడం, దానివల్ల యాక్సిడెంట్లు కావడం, తరచూ ఏంటంటే అట్లా రోడ్ల పైన వెహికల్స్ పెట్టి వాళ్ళు కంపౌండ్లోకి వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు తాగింది కాక వేరే వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అది.
హ్మ్. ఆ!
ఇప్పుడు కొట్లాటలు పొద్దున్న లేస్తే మనకు kallu compound దగ్గర కొట్లాటలు, లేకపోతే యాక్సిడెంట్లు, వేరే కామన్ పీపుల్ ఎవరైనా అడిగితే వాళ్ళని కొట్టడం.
హ్మ్. హ్మ్.
ఇక పిఎస్లో ఇప్పుడు కంప్లైంట్ చూడడం కానీ పిఎస్ వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం కానీ జరిగితే వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఏంటంటే అరే అతను డ్రింక్ చేసిండు కాబట్టి మా అంటే ఇక తీసుకెళ్ళి ఏదో మాట్లాడి పంపిస్తారు తప్ప దాన్ని కరెక్ట్గా సాల్వేషన్ అయితే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
ఇప్పుడు ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నది ఇది kallu compound?
ఇప్పుడు నేను చూడబట్టి ఇప్పుడు 25-30 సంవత్సరాల నుంచి ఉంది, 30 సంవత్సరాలు అప్పటి నుంచి ఇక ఇదే పరిస్థితి.
ఆ!
పబ్లిక్ ఏంటంటే అందరు కంప్లైంట్ ఇచ్చి తీసేయడం అట్లాంటివి జరిగితే బెటర్, కానీ కంప్లైంట్ ఇచ్చినా కూడా అది కంపౌండ్ తీయడం లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇది చుట్టుపక్కల కూడా చెట్లు ఏం లేవు. మరి వీళ్ళు ఎట్లా తయారు చేస్తారు?
చెట్లు ఏం లేవు అంటే ఇంకా వాళ్ళు హ్యాండ్గా తయారు చేస్తారు వాళ్ళు అంతే.
ఆ!
ఇప్పుడు ఏదో ఒకటి అక్కడి నుంచి తెచ్చే కళ్ళేమో ఒక 1 బ్యారల్ అట్లా ఉంటుంది, వాటర్ కలపడము ఏదో ఒకటి చేసి దాన్ని కళ్ళు తయారు చేస్తారు.
హ్మ్.
అట్లా
మరి ఇట్లాంటి కళ్ళు మంచిదేనా మరి జనాలకి?
జనాలకు మంచిది కాదని తెలుసు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు హ్యాబిట్ అయిపోయింది. ఇప్పుడు కొంతమంది పాత మనుషులు ఉంటారు, వాళ్ళది అయిపోయింది.
హ్మ్.
వాళ్ళతో పాటు ఇంకా కొత్త పిల్లల్ని వాళ్ళతో పాటు ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఏజ్ వాళ్ళని కూడా తీసుకెళ్ళి కంపౌండ్లో కూర్చోబెట్టడం చేయడం అంతా జరుగుతుంది.
వాళ్ళని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి వీళ్ళు తాగడం.
పక్కన కూర్చోబెట్టి డైలీ డైలీ ఇంత తాగడం, ఏం కాదులే అట్లా అట్లా యూత్ కూడా ఖరాబ్ కావడం చాలా మటుకు చూసిన నేను, చూస్తూనే ఉన్నా డైలీ.
ఆ! ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్యామిలీలు ఉన్నాయి కదా చాలామంది. ఈ ఎంతమంది ఫ్యామిలీలు ఇబ్బంది పడతారు ఇక్కడ?
వీళ్ళు కూడా డిస్టర్బెన్స్ ఫీల్ అవుతారు.
ఆ!
ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ వరకు అంతా ఓన్ హౌస్ వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఎన్నోసార్లు ఇప్పుడు వాళ్ళకు కూడా బయటికి వెళ్తే ఏదో ఒక సామాన్ బయట వదిలేసినా కూడా దాని సేఫ్టీ లేదు. వాళ్ళు కళ్ళు తాగేసి ఏం చేస్తారు, ఎత్తుకొని వెళ్ళిపోతారు. మా షాప్లో కూడా 3-4 చాలా ఐటమ్లు తీసుకెళ్ళిపోయారు, మైకంలో తీసుకెళ్ళిపోతారు.
ఆ!
ఇప్పుడు ఆడ బండి ఉంది, దాని తాళం చేయి ఉంది, తీసుకొని వెళ్ళిపోతారు. బయట సామాన్లు వేసినాం అక్కడ.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు డ్రింక్ చేసి వాళ్ళకి తెలియక తీసుకొని పోవడమే, ఇంకేం లేదు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కావాల్సుకుని అయితే తప్పు అయితే ఇక మందుల కళ్ళు తాగడం వల్ల అది ఎఫెక్ట్, అది కంపల్సరీ తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు రేటు ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటే బావుంటదనుకుంటారు మీరు?
ప్రభుత్వం అయితే అసలు కళ్ళు కాంపౌండ్లు తీసేయడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే కళ్ళు కాంపౌండ్లు తీసేస్తే ఇప్పుడు ఎంతో కొంత ఇప్పుడు వాళ్ళు డైలీ ఒక 200 300 సంపాదించుకొని ఇంటి దాకానైనా తీసుకెళ్తారు వాళ్ళు. ఆ 200-300 కూడా ఈడ 150, 200 రూపాయలు ఈడ పెట్టి 100 రూపాయలు ఇంటికి తీసుకొని పోతే వాళ్ళకు కూరగాయలు రావు, బియ్యం రావు.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్న జనరేషన్లో వాళ్ళకు అన్ని ఓన్ హౌసెస్ అయితే ఎవరు లేవు. 90% అయితే అంతా రెంటెడ్ హౌసెస్ వాళ్ళే.
హ్మ్.
కళ్ళు వాళ్ళనైతే ఇక వాళ్ళు సంపాదించుకోవడం కూడా ఏమి ఉండదు. చేయడం వర్క్ చేసి అర్చిపోయినాం, అరే ఇప్పుడు తప్పదిగా అన్నట్టు డైలీ తాగుతున్నాం కదా రేపు ఏం వద్దులే అనుకుంటా కానీ డైలీ తాగుతూనే ఉంటారు అట్లా.